ఆస్ట్రేలియాతో 2 టీ20లు, 5 వన్డేల సిరీస్కు భారత జట్టును చీఫ్ సెలెక్టర్ MSK Prasad శుక్రవారం ప్రకటించిన సంగతి తెలిసిందే. మొత్తం 15 మందితో కూడిన భారత జట్టును BCCI సెలెక్టర్లు ప్రకటించారు. తొలి 2 వన్డేలకు, చివరి 3 వన్డేలకు, 2 టీ20లకు ప్రత్యేకంగా జట్లను ప్రకటించడం జరిగింది. అయితే న్యూజిలాండ్ పర్యటనకు మధ్యలోనే దూరమైన teamindia సారథి Virat kohli, బుమ్రా ఈ మ్యాచ్లకు తిరిగి జట్టులో చేరారు. దీంతో Virat kohli తిరిగి కెప్టెన్గా బాధ్యతలు చేపట్టనుండగా rohith sharma ను వైస్ కెప్టెన్గా నియమించారు. ఫిబ్రవరి 24న విశాఖపట్నంలో జరిగే తొలి టీ20లో భారత్లో ఆస్ట్రేలియా పర్యటన ప్రారంభం కానుంది. జట్టు ప్రకటన అనంతరం teamindia chief selector MSK Prasad మాట్లాడుతూ, వరల్డ్ కప్ కోసం మేం 18 మందితో కుదించిన జాబితాను రూపొందిస్తాం. ఐపీఎల్లో వాళ్లను రొటేషన్ పద్ధతిలో ఆడిస్తాం. వారిలో నుంచి మెగా ఈవెంట్ కోసం జట్టును సిద్ధం చేస్తాం. పని భారాన్ని ఎలా పంచుకోవాలన్న దానిపై ఓ ప్రణాళికను రూపొందిస్తాం. రాబోయే రోజుల్లో దీనిపై సమగ్రంగా చర్చ జరిపి అన్ని విషయాలను వెల్లడిస్తామని అన్నారు. అయితే స్టార్ క్రికెటర్లకు విశ్రాంతి ఇచ్చేందుకు ఐపీఎల్ ఫ్రాంచైజీలు అంగీకరిస్తాయా అన్నది తేలాల్సి ఉంది. ఈ ప్రశ్నకు గాను BCCI తాత్కాలిక కార్యదర్శి అమితాబ్ చౌదరి మాట్లాడుతూ, ఈ విషయంపై ఫ్రాంచైజీలు కూడా ఆందోళన చెందుతున్నాయి. కానీ వాళ్లను ఒప్పించేలా చర్యలు చేపట్టాలి. ఎందుకంటే ఇది వరల్డ్ కప్ ఏడాది అని అన్నారు. కొన్ని ఫ్రాంచైజీలు వాళ్ళ సమస్యలను కూడా చెప్తున్నాయి. వాటిని బహిర్గతం చేయదలుచుకోలేదు. ఏదేమైనా ఫ్రాంచైజీలు దేశ ప్రతిష్టను దృష్టిలో పెట్టుకోవాలి. ఫ్రాంచైజీలన్నీ భారత్కు చెందినవనే విషయాన్ని కూడా మర్చిపోకూడదు. అంతర్జాతీయ స్థాయిలో మన జట్టు మెరుగ్గా ఆడితే అందరికీ బాగుంటుంది అని అమితాబ్ చౌదరి వ్యాఖ్యానించారు.